ఇక తెలుగు రాష్ట్రాల్లో తొలి రోజు నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. తొలి రోజు వివిధ పార్టీలకు చెందిన కీలక నేతలు భారీ ర్యాలీలతో ఆర్వో కార్యాలయాల వద్దకు చేరుకుని నామినేషన్ పత్రాలను సమర్పించారు. దీంతో అక్కడ కోలాహలం నెలకొంది. ఉదయం పదకొండు గంటల నుంచి నామినేషన్లను కార్యాలయాల్లో రిటర్నింగ్ అధికారులు స్వీకరించారు. తెలుగు రాష్ట్రాల ఎన్నికల సమరంలో మొదటి అంకం మొదలైంది. రెండు రాష్ట్రాల్లోనూ నామినేషన్లు ప్రారంభమయ్యాయి. ఏపీలో అసెంబ్లీ స్థానాలకు గాను తొలి రోజు అసెంబ్లీ స్థానాలకు నూట తొంభై ఆరు, అలాగే పార్లమెంటు స్థానాల కోసం నలభై ఒక్క సెట్ల నామినేషన్లు దాఖలయ్యాయి. రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మాజీ ముఖ్యమంత్రి బీజేపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్ వేశారు. ఇక అదే నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తరపున ఆయన తల్లి స్వర్ణలత నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఒంగోలు లోక్సభ టీడీపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి నామినేషన్ వేశారు. నరసరావుపేట లోక్సభ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు నామినేషన్ వేశారు.